హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి, ఇక్కడ వచ్చేసి అదేనండి, మేము నెల్లూరుకి వచ్చామని చెప్పా కదా. నెల్లూరుకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా ఆయన అయితే ఇక్కడికైతే వచ్చేసి పనికైతే వచ్చారండి. ఇంకా పనికి వస్తే మేమైతే ఇక్కడికి వచ్చేసి వచ్చేసాం ఫ్రెండ్స్. మా ఆయనకు వచ్చేసి అన్నం లేకపోతే ఇంకా అన్నం చేసుకొని మరి, కానీ మేము ఇద్దరండి చెప్పే కదా, ఇక్కడ సద్ది అన్నం అయితే తింటారండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మా ఆయన చేసే పని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి గుంట్లో ఎలా పని చేస్తున్నాడు అనేది మీకు చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన వచ్చేసి ఎలా పని చేస్తున్నారు అనేది మీరు చూడండి. చూడండి, నెల్లూరులో వచ్చేసి ఇప్పుడైతే పని ఇక్కడికి పనికి పనికైతే వచ్చామండి. మా ఆయన పని చూడండి ఎలా చేస్తున్నారు. మా ఆయనకి నేనైతే అదేనండి, ఇక్కడ వచ్చేసి సద్దికూడు అనేది ఉదయం పూట సద్దికూడు తినాలండి. చూడండి, సద్దన్నం సద్దన్నం అని అంటారంటండి ఇక్కడ నెల్లూరులో వచ్చేసి ప్రతి ఒక్కరు కానీ ఉదయం పూట వచ్చేసి సద్దన్నం అనేది తింటారండి.
సర్దికూడు కాదు, సద్దన్నం.
అందుకు మా ఆయన నాకైతే ఫోన్ అయితే చేశారండి. కాబట్టి నేనైతే ఇక్కడికైతే వచ్చాను ఫ్రెండ్స్. సద్దన్నం తీసుకురా అని అంటే వచ్చానండి మా ఆయన దగ్గరికి నడుచుకుంటా. చూడండి ఎలా పట్ట అనేది ఎలా కడుతున్నారో. ఆ పట్ట వచ్చేసి ఎందుకు కడుతున్నావు బుజ్జి?
గడ్డెత్తి ఆ గడ్డ పైన వేయాల.
గడ్డి
ఇగో ఈ గడ్డెత్తి
ఉదయం నుంచి గడ్డి చెక్కావు కదా, ఇప్పుడు
ఉదయం నుంచి గడ్డెత్తి ఎక్కిన మామూలుగా అయితే నేనైతే ఇక్కడ ఈ గడ్డ అయితే ఎత్తుకుని వెళ్ళి ఆ గడ్డ పైన అయితే వేయాలండి. ఉదయం అయితే ఇదంతా అనేది అక్కడి నుంచి ఆ తెలుపు అనిపిస్తుంది కదా కట్ట దగ్గర, ఆ కట్టంత వరకు అయితే నేను చెక్కినాను. ఇదైతే ఇప్పుడు అనేది అది ఆ పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఏంటంటే దీన్ని ఇప్పుడు మనం ఎత్తి శుభ్రంగా గట్టినేసేయాలండి. ఎందుకంటే మళ్ళీ నీళ్ళు వేస్తారు ఈ గుంటని. ఈ గుంట ఏంటంటే రైలు గుంట అండి.
నిన్న చూపించాం కదా మనం మీ నాన్న వాళ్ళ దగ్గర, అలాంటిదే ఇది కూడా కదా.
అలా ఇలాగా ఇలా శుభ్రం చేసుకోవాలా అంటే చెత్త అనేది గడ్డి అనేది ఉండకూడదు దీంట్లో. మళ్ళీ ఏంటంటే రేపు రైలు పోసినప్పుడు చిన్నగా పిల్లలు ఉంటాయండి, సన్న పిల్లలు ఉంటాయి. ఆ పిల్లలు చాలా ఇబ్బంది అవుద్ది. కాబట్టి ఇట్లా శుభ్రంగా అయితే ఉంటే మనకంటూ ఏంటంటే ఆ మేత అనేది పిల్లలకైతే బాగా శుద్ధంగా బాగా తింటాయండి.
ఎందుకంటే గడ్డిలలో మేత ఇరుక్కుపోకుండానా
ఇరుక్కోబోద్ది. గడ్డిలో మేత ఇరుక్కోదు, రొయ్య పిల్లలు అంటే అవి ఇరుక్కోపోతాయి, తిన తినలేవు అనమాట.
రొయ్య పిల్లలా అవి తినలేవు, కాకపోతే రొయ్యల పిల్లలు అనేటివి ఇరుక్కొని పోతాయా దాంట్లో గడ్డిలో.
ఇరుక్కోపోతాయి.
గడ్డి వచ్చేసి అలా శుద్ధంగా ఎత్తుకుంటూ అలా చేసుకోవాలి కదా.
ఇలాగా ఇలా శుద్ధం చేసేసామంటే రేపు అనేది మనకి నీళ్ళ నీళ్ళలో అనేది మురికి మురికి అనేది రాదు,
ఒకవేళ మనం నిలబడి మే మేత వేయాలన్నా దాంట్లో వచ్చేసి ఏమైనా మనకు కూడా గడ్డి తగలదు కదా, బాగా నీట్గా శుద్ధంగా ఉంటుంది లోపల నీళ్ళల్లో.
తగలదు, శుద్ధంగా ఉంటుంది క్లియర్గా. నీళ్ళు కూడా అనేది బాగా నీట్గా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే కొన్ని జబ్బులు అనేవి వస్తుంది రొయ్యకి.
ఈ గడ్డి వల్ల.
గడ్డి ఉంటే.
ఇదంటే ఎక్కువగా ఇప్పుడు నీళ్ళలో ఉన్నప్పుడు సీకిపద్ది, మురిగిపద్ది అనమాట. మురిగిపోయిన దానివల్ల ఏంటంటే కొంచెం రైలుకి ప్రాబ్లం వల్ల వస్తాయి కొన్ని జబ్బులు.
అప్పుడు వేసేట్టు కూడా ఇంకా రొయ్య పిల్లలు మళ్ళీ నష్టం నష్టం జరిగిద్ది కదా, చచ్చిపోతాయి, నష్టం జరిగిద్ది ఎక్కువ.
చచ్చిపోతాయి చచ్చిపోతాయి నష్టం ఎక్కువ జరుగుద్ది. ఎందుకంటే లక్షల కొద్ది జరుగుద్ది నష్టం. రూపాయలు వేలు కూడా కాదు, లక్షలు.
ఇక్కడ వేసుకున్న వాళ్ళకి, ఓనర్లకి.
లక్షలు వచ్చినాయంటే లక్షలు వస్తాయి, పోయిందంటే లక్షలు పోతాయి.
పాపం వాళ్ళు ఎంతో కష్టపడి చేసుకుంటేనే కదా వాళ్ళకి వచ్చేది కదా ఆదాయం, లేదంటే లేదు.
అవు లేదు, ఇప్పుడు అంత మాత్రం కష్టపడి చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆడకి
ఉదయం
వాటిని ఏంటంటే ఒక బిడ్డతో సమానం. ఇప్పుడు మనం తీతురు ఒకరు
ఎత్తుకోమా సుమిత్ర, ఎత్తుతావా? కోడలి పిల్ల ఎత్తుతుంది ఇంతకు.
కోడలు ఫ్రెండ్స్ ఇస్తావా
ఏయ్
యాడ పెట్టుకోవాలా?
ఏడవే.
కింద పట్టుకో, పట్టం పట్టం పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడలు మా కోడలు అయితే ఎలా ఎత్తుందో అబ్బా. ఎత్తు ఎత్తు, నాష్ట తింటివే. ఏయ్
ఓ ఎత్తింది ఎత్తింది, బలం బలం ఉంది.
నాష్ట తినంత పని అయితే చేసింది పాపం పిల్ల. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా తీసుకెళ్ళి అక్కడ వేస్తున్నారో. అలా వచ్చేసి గట్ట మీద అలా పెట్టుకోవాలండి. చెక్కినదంతా అలా మోసుకోవాలనా?
ఇలా మోసుకొని గట్టినేసుకోవాలి. గట్టినేసుకుంటే ఏంటంటే రేపు మళ్ళీ అది అంటూ అగ్గిపెట్టయితే తగులుకుపోద్ది మొత్తం.
అప్పుడు బాగా పైన కూడా కట్ట మీద కూడా శుద్ధంగా అయిపోద్ది.
క్లియర్గా క్లియర్గా ఉంటుంది, విధంగా ఉంటుంది. రాండి పోతే ఇంకా ముందుకు
ఇంకా ముందుంది పని, అప్పుడే అయిపోలేదు కదా.
చూసారా, ఇదే పొజిషన్లో ఇంకో గుంటకైతే నీళ్ళైతే వేస్తున్నారు అక్కడ అవతల, ఆ గుంట నీళ్ళైతే వేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి గుంట వచ్చేసి ఎంత పెద్దగా ఉంది అనేది కూడా మీకు చూపిస్తామండి. ఫస్ట్ అయితే ఖాళీగా అయితే ఇలా చేస్తారు, కాకపోతే మాకెళ్ళి అయితే పొలం వేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇలా చేసుకుంటారండి. కానీ మాకెళ్ళి ఎక్కువ పంట పండిస్తూ ఉంటారు, కానీ ఇక్కడ కూడా పండిస్తారు. కాకపోతే ఇక్కడ రొయ్యల గుంట, నెక్స్ట్ వచ్చేసి చేపల గుంట అనేది ఇలా శుద్ధంగా అనేది వాళ్ళైతే ఇలా నాలుగు మూలన వచ్చేసి బాగా శుద్ధంగా కట్ట మాదిరిగా చేసుకొని బాగా చేసుకుంటారండి. చూడండి ఎలా ఉందో కట్ట ఎంత ఎలా ఎంత ఎత్తు చేసుకున్నారు చూడండి. ఒకసారి మా నాన్న దగ్గర నేను చూపించే కదండి మా ఊర్లో వచ్చేసి సేమ్ ఇక్కడ వాళ్ళు కూడా అలాగే వేసుకున్నారు. కాకపోతే వీళ్ళు వచ్చేసి ఫ్యాన్లు, నెక్స్ట్ వచ్చేసి కరెంటు మొత్తం ఉంటుందండి ఇక్కడ గుంటలో. దీనే దీని పేరు వచ్చేసి గుంట అని అంటారండి, అంతేనా?
రైలు గుంటలు
రొయ్యల గుంటలు అని అంటారంట ఫ్రెండ్స్. చూడండి గెడ్డ ఎత్తే మొత్తం వచ్చేసి అలా ఎత్తేస్తున్నాడు.
వాళ్ళకి వాళ్ళకి తెలియదు రైలు గుంటలు అంటే. నువ్వు చెప్పొచ్చు కదా వాళ్ళకి.
చూడండి ఫ్రెండ్స్ వాళ్ళ మామతో
రైలు
నాకు చేస్తున్నా రొయ్యలను.
అంటుంది, రైలు గుంటలు అంటే వాళ్ళకి తెలియదా అని అంటుంది. అందుకే తెలియదు అని చెప్తున్నా. మనం చెప్పాలమ్మా వాళ్ళకి, వాళ్ళకి అంటే వాళ్ళకి తెలియదు అక్కడ.
మాకెళ్ళి కర్నూ కర్నూలు వాళ్ళం కదా, మాకు తెలియదు పిల్ల. ఇంకా మా మాలాగానే చాలామంది ఉంటారు, అందుకే.
మనం చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు ఫలాంది అని. చెప్పు, నువ్వు చెప్పు.
సుమిత్ర ఏం తిన్నావు ఉదయం?
నాష్టా
ఎవరు తెచ్చినారు? మీ మామ,
మా అత్త మా అత్త తెచ్చింది.
మీ అత్త అంటే నేనా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. ఇంకా మా ఆయన చూడండి ఎలా చేస్తున్నారో పని, పడితేనే వచ్చేది ఏమైనా కానీ. చూడండి ఫ్రెండ్స్ ఓనర్ అయితే అక్కడ వేయొద్దు, ఇట్లా తీసుకెళ్ళి అక్కడ వేయని చూపిస్తున్నాడు. అంటే అంతా ఒక చోట వేస్తే మళ్ళీ ఎక్కువ వేద్ది కదా గడ్డి వచ్చేసి, అందుకని అక్కడికైతే తీసుకెళ్ళి ఏమని అంటున్నారండి. చూడండి ఇక్కడైతే మోడర్న్ చేసి చినుకులు అయితే పడుతున్నాయి. కానీ చినుకుల్లో వచ్చేసి మా ఆయన చూడండి ఎలా చేస్తున్నారో పని. ఎందుకంటే మనం ఒకరికి పనికి వచ్చినాక ఒంటి గంట దాకా చేయాలి కదా, అందుకు కాబట్టి మా
చూసావా? ఏ బుడ్డ వస్తుంది, బుడ్డ వస్తుంది, చూడు చూడు చూడు. అక్క పదం ఆ పక్క అయితే ఉంది, ఇప్పుడు ఆ పక్కకి వెళ్ళాలి.
చేయాలా.
చాలు
అడిస్తేనే
ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ గుంట మీద వచ్చేసి అదేనండి ఇలా అయితే వేసుకొని ఇలా అయితే ఉంటారండి. చూడండి మా మామయ్య వాళ్ళ అదేనండి. దీని వచ్చేసి మాకెళ్ళైతే కొట్టమంటాము, వీళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి సాలా అని అంటారండి దీన్ని, అంతేనా?
అంతే.
సాలా అని అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, కానీ ముందు పక్కకైతే చూపిలేదు, చూపిస్తానండి. చూడండి మొత్తం ఇలా చూడండి. ఇంకా వచ్చేసి టెంకాయ చెట్లు, వీళ్ళు టెంకాయ చెట్లు వచ్చేసి టెంకాయలు అనేది వాళ్ళు పోగొట్టరండి. ఒకవేళ అది వచ్చేసి ఏమైనా ఎండిపోయినా కూడా అవి పోగొట్టరు, కుళ్ళిపోయినా కూడా పోగొట్టరు. ఎందుకంటే దాన్ని వేసుకుంటే వాళ్ళకి వచ్చేసి డబ్బులు వస్తాయంట. అందుకు కాబట్టి టెంకాయ మట్టలు కూడా టెంకాయ మట్టలు కూడా వదలరు కదా,
ఇక్కడ టెంకాయ ఇక్కడ టెంకాయ మట్టలు కూడా కొంటారండి. ఇక్కడ
టెంకాయ టెంకాయ మట్టలు వదలరు.
కొంటారంట ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి
టెంకాయ మట్టలు కొంటారు, టెంకాయ మట్టలు, తర్వాత టెంకాయ బుస్కిలు, తర్వాత టెంకాయ చిప్పలు, లోపల కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పలు కొంటారు ఇక్కడ. అన్నీ రేటే.
అన్ని రేటే, దేన్ని పోనీయరు.
దేని పోనీరు, ప్రతి ఒక్కటి ఇక్కడ అమ్ముతారు.
కానీ మాకెళ్ళి అడవి ఉంటుంది కాబట్టి పుల్లలు ఉంటాయి, కట్టి పుల్లలు. ఇక్కడ వచ్చేసి ఆ మట్టలే లే దాన్ని పొరకలు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి పొయ్యిలోకి పనికి పనికి వస్తాయి. దాన్ని బుచ్చుకులా టెంకాయ బుచ్చుకులు నీళ్ళ కిందకి.
ఓ బుచ్చుకులు నీళ్ళ కిందకి
చూడండి, ఒక్క టెంకాయ చెట్టు వచ్చేసి ఎన్ని విధాలకి వాళ్ళకు ఉపయోగపడుతుందో.
ఇట చీపరగట్లకి ఇట వచ్చి మామూలుగా ఇంటి ఇంటి దగ్గర అయితే చుట్టూ మామూలుగా దడికైతే నాటుకుంటారండి. ఇట్లా బాగా శుభ్రం క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది. మా సేమ్ గోడలాగా ఉంటుంది. అయితే ఆ టెంకాయ మాటలు గోడలకి పనికి వస్తాయి, చీపరగట్ల పనికి వస్తాయి. తర్వాత ఏదన్నా ఎక్కడన్నా మంట చేసుకోవాలన్నా పనికి వస్తాయి. అవి టెంకాయలు అట్లా కొబ్బరి చిప్పలు అయితే నీళ్ళ కిందకైతే పెడతారండి. చిన్నపిల్లకాయలకి నీళ్ళు పోయాలంటే పెడతారండి అట్లని. ఒక నాలుగు
పిల్లల్ని ఏమంటారు ఇక్కడ? పిల్లకాయలు.
పిల్లకాయలు అంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా భాష వచ్చేసి ఇక్కడైతే పిల్లల్ని అయితే పిల్లకాయలు అంటారు, కానీ మాకెళ్ళైతే పిల్లలు అని అంటారు. అంతే, ఒక్కొక్క ఒక్కొక్క ఊరు ఒక్కొక్క భాష అని అంటారు కదా, అలా నెల్లూరు భాష అంటే ఇంతే.
ఇక్కడ నెల్లూరు భాష అంటే అంతే.
కొంటారు అనుకుంటా, కొంటారు అంటారు,
చూడు చూడు ఎట్లంటారు ఎట్లంటారు ఎట్లంటారు
కొంటారు అంటారు ఎవరైనా, కొంటారు అంటారు కొంతమంది.
చూసారా మా కోడలు ఎలా మాట్లాడుతుందా? ఇది నెల్లూరు కోడలు, కర్నూలు కోడలు కాదు, నెల్లూరు కోడలు ఈ పిల్ల.
చూసారా ఫ్యాన్ అయితే నిన్న నిన్న వీడియోలో అయితే చూపించా కదా నిన్న ఫ్యాన్ అయితే చూడు ఇటు ఎట్టుందో ఫ్యాను. ఇట్లా ఇయ్యనండి, అట్లా గాలి ఫంకాలు అంటారు ఇట్లని, గాలి ఫ్యాన్లు. ఇటు ఇటు ద్వారా రైలు అనేది బాగా ఇది ఎదుగుదల కానీ బాగా అట్లకి గాలి తోలేదానికి కానీ బాగుంటుంది అండి. ఈ అనేది నీళ్ళు అనేది లేపుతూ ఉంటాయి, ఇట్లా తిరుగుతూ ఉంటాయి.
నీళ్ళులే చూడండి ఎలా ఉన్నాయో. ఇవేనండి గాలి గాలి తగిలేది కూడా ఇవేనండి. కరెంట్ పెట్టి పెడతారు, గాలి తగులుతూ ఉంటాయి రొయ్యలు రొయ్యలకి కానీ ఇంకా వచ్చేసి చేపలకు కానీ. చూసారు కదా ఎలా ఉందో. మేము నిన్న మా మామయ్యకి వెళ్ళి చూపించినప్పుడు సేమ్ ఇలాగే ఉండే చూడండి.
అవి వేరే,
అవి వేరే ఇవి వేరే.
అవి వేరే, ఇవి వేరే. ఇవి పెద్ద ఫ్యాన్లు అంటారు, అవి చిన్న ఫ్యాన్లు.
చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ఇలాంటి గుం ఇలాంటి గుంట్ల గుంటనా గుంటనా గుంట అనేది మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తామండి.
గుంట గుంట
నీళ్ళన్నీ నిండగా ఉండే గుంట కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటికైతే పని అయితే చేస్తూనే ఉండడు.
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే గడ్డి చూడండి, అలా చెక్కిన గడ్డి వచ్చేసి అలా ఎదిలించుకుంటూ దాన్ని కుప్పలు అలా వేసుకుంటూ ఉంటారండి. అలా కుప్పలు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దాన్ని ఎత్తేస్తారండి. చూడండి ఎంత కష్టపడి ఎలా ఎదిలిస్తున్నాడో. దాన్ని మళ్ళీ చెక్కి మళ్ళీ వచ్చేసి మళ్ళా గడ్డి అనేది ఎంత
ఇల్లు చేయాలి.
ఎదిలిచ్చి మట్టి అంతా లేకుండా బాగా శుభ్రంగా నీట్గా చూడండి.
మట్టి లేకుండా మట్టి లేకుండా ఇట్లా ఇల్లు
అంటే ముగ్గురు చేయాల్సిన పని ఇంకా మా ఆయన ఈ గుంటగాలైనా వీళ్ళిద్దరే చేస్తున్నారండి.
గుంటగల్లా ఓనర్ ఓనర్
ఓనర్ ఇక్కడ ఓనర్ అని అంటారండి. ఇక్కడ చూడండి, ఓడో అక్కడ ఓనర్.
ఇక్కడ ఓనర్ అని లేరు, కూలీలు అని లేరు, అందరు కలిసిమెలిసి చేసుకుంటారు పని ఇక్కడ. నాకు డబ్బు ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి, నేను చేయకూడదు, నేను చెందకూడదు అని ఉండదు. అందరూ చేసుకోవడమే కలిసిమెలిసి. కూలీలతో పాటు వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళు కూడా కూలీలే.
<laughs> కలిసి మెలిసి చేస్తే చాలా బాగుంటుంది కదా. అది చూడండి ఎలా ఎలా చేస్తున్నాడు వల్ల.
సహాయం చేస్తున్నాడు నాకు, నేను ఒక్కడినే సహాయం చేస్తున్నాను.
నీకా ఒక్కడైనా సహాయం చేస్తున్నాడా? ఏం చేస్తావు మరి, మీ ఓనర్కి అంత ప్రేమ నీ మీద. చూసారా, అలా చేసుకుంటూ అలా ఉండాలి ఫ్రెండ్స్.
ఇలా చేసుకుని మళ్ళీ దీన్ని ఎత్తుకుపోయి గట్టినేసేయాల.
గిట్న ఇందాక చూపించాం కదా, మళ్ళీ ఇప్పుడు చూడు అలాగే వేస్తున్నాడు.
ఇదంటే దగ్గర ఉంది కాబట్టి ఇట్లా చేతులు తెస్తున్నా, అది దూరం ఉంది కాబట్టి అక్కడ పట్ట ఎదురు చేసినావు కదా, ఆడ పట్ట మీద వేసింది దాన్ని మోపు కట్టుకుని ఎత్తుకుపోయి మళ్ళీ గట్టినేయాల.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇలా ఉంటుందండి నెల్లూరు పని, గుంట్లల్లో పని అంటే ఇలా ఉంటుంది.
నెల్లూరు గుంటలలో పని అంటే ఇలా ఇదే ఇలాగే ఉంటుంది.
చూసారు కదా, ఇంకా సేమ్ ఇంతేనండి పని. ఇక్కడ అందరు చేసేది ఇలాగే చేస్తారండి. చూడండి అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా చేసినారో గుంటంతా ఇలా నీట్గా శుభ్రంగా చేసుకోవాలండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో చూపిస్తాం. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.